ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. ఈరోజు వాగ్దానము నిన్ను విస్తరింపచేయును. ఈ యొక్క యెషయా అనే భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆ దినం ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు నిన్ను విస్తరింపచేయనని వాగ్దానం చేత మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో చాలామంది ఎలా ఉంటారంటే, విస్తరణ కంటే ముందు కనీసం ఈ భూమి మీద ఒక సొంత ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. అలాగనే కొంతమంది అయితే అద్దె ఇంట్లో ఉంటున్న వాళ్ళు ఉన్నారు. అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే, కనీసం మేము అద్దె కూడా కట్టలేకపోతున్నామండి అనుకునే వాళ్ళు ఉన్నారు. మీరు గమనించండి, దేవుని వాక్యం చెప్తుంది, అద్దె కట్టుకోలేని స్థితిలో నిన్ను దేవుడు ఒక సొంత ఇంటిలోకి తీసుకెళ్ళిపోతున్నాడు, ఒక శ్రేష్టమైన ఇంట్లో తీసుకెళ్ళబోతున్నాడు. అది నువ్వు అనుకున్నట్లు కాదు, దేవుడు అనుకున్న ఇంట్లోకి నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఎందుకంటే నీవు నమ్మిన దేవుడు చాలా గొప్ప దేవుడు. ఎందుకంటే బైబిల్లో యబ్బేజు అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన ఇలా ప్రార్థన చేస్తున్నాడు, దేవా నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచు. వేదనతో తన తల్లి కన్నది. నిజంగా దుఃఖపుత్రుడైనటువంటి, నిజంగా అందరూ పుట్టడం వేరే, ఈ వ్యక్తి పుట్టడం వేరే. ఆ వ్యక్తి తనకు తాను నిజంగా ఎలాంటి వాడిని అని చెప్పి అనుకున్నాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, తన తల్లి కూడా యబ్బేజు అంటే వేదన, ఎలాగ పుట్టాడని ఆ పేరు కూడా పెట్టింది. నిజంగా చూస్తే అలాంటి ఆయన ప్రార్థన చేస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచితే నిశ్చయముగా అతను ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డారా, అవును కదా, మరి ఒక చిన్న ఇంట్లో ఏమీ లేని పరిస్థితుల్లో నిన్ను దేవుడు గొప్పగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఓ ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. ఆ కుటుంబము ఒక అద్దింట్లో ఉంటున్నారు. కనీసం అద్దె కూడా కట్టుకోలేని స్థితిలో ఉంటున్నారు. నిజంగా చాలా సమస్యతో ఉన్నారు. అలాంటి సమయంలో ఏంటి మేము ఆశీర్వదించబట్టలేదు, దీవించబట్టలేదు, ఈ స్థితిలో ఉన్నామని చెప్పి అనుకుంటే, నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు వాక్యం విని బైబిల్ని చదివి ధ్యానం చేసి వాళ్ళు ఒకటి అనుకున్నారండి, మేము ఒక ఆశీర్వాదకరమైన స్థితిలో విస్తరించబడినటువంటి స్థితిలోకి మేము వెళ్ళాలంటే బైబిల్ చెప్పేది దేవునికి ఇవ్వటం అని చెప్పి వాళ్ళు వాళ్ళ కష్టంలో సమస్యలో కూడా దేవుడికి నమ్మకంగా ఇవ్వటం మొదలుపెట్టారు. దేవుడు ఆ పరిస్థితిని చూశాడు. చూసి ఒక అద్భుతమైన విధంగా వాళ్ళు దేవుని కొరకు అలా విత్తటం మొదలుపెట్టారు, దేవుని కొరకు ఇవ్వటం మొదలుపెట్టారు. నిజంగా ఒక అద్భుతం ఏంటి తెలుసండి? కొంతకాలానికి దేవుడు ఒక అద్భుతమైన డోరుని తెరిచాడండి. అది వారి వల్ల, శక్తి వల్ల ఏది కాదు, దేవుడు ఓపెన్ చేసిన డోర్ అది. నిజంగా చిన్న ఇంట్లో ఉన్న వాళ్ళు గొప్ప ఇంటిని స్వతంత్రించుకున్నారండి. అంటే కొంచెంలో ఉన్నవాళ్ళు విస్తరణలోకి వెళ్ళారు. ఒకప్పుడు యేసుక్రీస్తు సియోని మినిస్ట్రీ ఇద్దరితో ఒక చిన్న గదిలో స్టార్ట్ చేశారు. కానీ ఈరోజు కొన్ని వేల మంది యేసుక్రీస్తు సియోని మినిస్ట్రీలో నిజంగా మరి దేవుని బిడలుగా మార్చబడ్డారు. కాబట్టి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ జీవితంలో అనేకమైన కార్యాలు చేయబోతున్నాడు. సంతానం లేదని బాధపడుతున్నారా? దేవుడు దాన్ని ఓపెన్ చేయబోతున్నాడు. నిజంగా బ్లెస్సింగ్ లేదనుకుంటున్నారా? దేవుడు అసలు లెక్కించలేనటువంటి ధనాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. అన్ని విధాలు నిన్ను బ్లెస్ చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న మన జీవితంలో దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఆశీర్వదించి విస్తరింప చేయనుగాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారు? Happy birthday to you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఆశీర్వదించునుగాక. ప్రత్యేకంగా దయనే కిరీటం దేవుడు మీకు ఇచ్చునుగాక. ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో ప్రత్యేకంగా ఈ సంవత్సరం అంతా దేవుడు మీ జీవితంలో ఒక నూతనమైన బ్లెస్సింగ్ ఓపెన్ చేయనుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ప్రియులు ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది వింటున్నారు, ఎంతమంది క్లెయిమ్ చేసుకున్నారు, యేసు నామములో వారు విస్తరింప చేయబడును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.